ఏమంటున్నారు? పిచ్చింగ్ ఉంది అండ్ రేపు రిలీజ్ ఈవెంట్ కూడా ఉంది కదా. రేపు ఆఫ్టర్నూన్ టైంలో ఒక half an hour will prepare one song line. Tomorrow. Thank you so much. ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా thank you so much. So our movie Racharikam ప్రమోషన్స్కి విజయవాడ రావడం జరిగింది ఈరోజు. అండ్ మార్నింగ్ మార్నింగే అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకొని మా ప్రమోషన్స్, మా మూవీకి ఫస్ట్ ప్రమోషన్స్ విజయవాడ నుంచి స్టార్ట్ చేయాలని మేము మూవీ స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాం. సో అదేవిధంగా మేము ఇక్కడ రావడం జరిగింది. సో మార్నింగ్ నుంచి కూడా బాబాయ్ hotel and MVR college, different different places తిరగడం జరిగింది. We got very good encouragement. చాలా మేము అసలు ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్రైలర్ ప్రతి ఒక్కరికి నచ్చింది. అండ్ మా మూవీ హైలైట్స్కి వచ్చేస్తే ఫైట్స్ కానీ, సాంగ్స్ కానీ అండ్ ఫనీ సీక్వెన్సెస్ కానీ ఎవ్రీథింగ్. ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్ ఇప్పటికీ మర్చిపోలేం. వెరీ గుడ్ రెస్పాన్స్ వచ్చింది. We are very thankful for that. And మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి. విజయవాడ ఆల్ ఓవర్ ఆల్ థియేటర్స్లో ఈ మూవీ రిలీజ్ అవుతుంది. సో మీ నియరెస్ట్ థియేటర్లో వెళ్ళి చూడండి తప్పకుండా. Thank you so much. And ఈ మూవీకి డైరెక్టర్గా సురేష్ లంకలపల్లి గారు చేశారు. His third movie తనది. అండ్ ప్రొడ్యూసర్గా సురేష్ ఈశ్వర్ గారు చేయడం జరిగింది. సో ఒక ప్యాషనెట్ ప్రొడ్యూసర్ ప్రొడ్యూస్ చేస్తే ఎలా ఉంటుంది ఈ మూవీ చూస్తే చెప్పేయచ్చు. Because ఏ విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా ఈ మూవీ చేయడం జరిగింది. మీరు ట్రైలర్ చూస్తే డెఫినెట్గా చెప్తారు ఇది ఆ రేంజ్ మూవీ అని చెప్పేసి. డెఫినెట్గా ఇప్పుడు వరకు చూసిన అన్ని మూవీస్లో కంటే ఈ మూవీలో యాక్షన్ కానీ సాంగ్స్ కానీ ఎవ్రీథింగ్ హైలైట్ ఉంటాయి. మోరోవర్ ఈ songs almost top technicians in Tollywood like Rahul Sipligunj గారు, మంగ్లీ గారు అండ్ What his name, Pencil Das గారు, ఆల్మోస్ట్ టాప్ సింగర్స్ దీనికి వర్క్ చేశారు.
Pencil Das.
అండ్ మ్యూజిక్ వెంగి గారు అండ్ డిఓపి సాయి కృష్ణ గారు వాళ్ళ వర్క్ అయితే చూపించారు. సాయి కృష్ణ గారు బిఫోర్ that బాలీవుడ్లో వర్క్ చేశారు. For the first time debut టాలీవుడ్లోకి launch అయ్యారు. బట్ సీరియస్లీ ఆయన వర్క్ నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు ప్రౌడ్గా మేము చెప్పగలుగుతాం, మా మూవీ అందరూ చూడండి, మీ పైసల్ వర్త్ అని మీరు డెఫినెట్గా ఫీల్ అవుతారు. అండ్ ఉండే పర్సన్ వైలెంట్గా మారితే ఎలా ఉంటుంది అనేది మీరు చూస్తారు. లిటరల్లీ మేము షూట్ చేస్తున్నప్పుడే ఆయన యాక్షన్ చూసి లిటరల్లీ భయపడ్డాం మేము. అంత రియలిస్టిక్గా ఉంటుంది ఆయన యాక్షన్ కానీ ఎవ్రీథింగ్. మీరు ట్రైలర్లో చూసుండొచ్చు, అలా రక్తంతో అలా ఉండడం it's great thing. So మేము అంత ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ ఆయన నుండి, but really great actor Varun Sandesh. So ఇంకా any doubts,
Thank you.
any questions అడగొచ్చు. Horror? No, it's completely commercial political thriller ఇది. యా, ప్రీవియస్గా all your blessings and support. Thank you, thank you so much. పరిపాలన ఎలా ఉండేది, దానివల్ల లైక్ ఇది రాయలసీమ బ్యాక్డ్రాప్ వల్ల రాయలసీమలో ఇప్పటి వరకు బాలకృష్ణ గారు కానీ చిరంజీవి గారు కానీ టాప్ యాక్టర్స్ రాయలసీమ గురించి వేరే వేరేలో పోర్ట్రేట్ చేస్తూ చూపించారు. బట్ మన మూవీకి వచ్చేసరికి it's very different. అసలు రాయలసీమ ఏంటి, వాళ్ళ యాసతో సహా ఈ మూవీలో పెట్టున్నాం అనమాట. ఎవ్రీ వన్ ఓ ఇదే రాయలసీమ అని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. Yeah, any more question?
Movie releasing date and promotions are very good. And coming to Vijayawada is very good.
Yeah.
You like that. थोड़ा जोर से बोलना है।
Yeah. అందరికీ నమస్కారం. Thank you for being here and having us here. So this is my second time in Vijayawada in last 2 weeks. I came to Kaikalur for Sankranti event, and I think Vijayawada, I love Vijayawada and Vijayawada loves me back, so I keep coming here very often. And I've been getting a lot of warm love, and even the last time, even today, we went to Durgama temple and we got blessings, and we feel very positive and very nice after the visit. And we went to a couple of colleges, we went to Babai restaurant, so it feels, yeah, Babai Hotel, and we feel amazing being here. I hope you guys have watched the trailer. The movie is coming on 31st January. The songs have released, Tiku Tiku, Mola Mola, and Ye Maini, and everyone's loving the songs.
This is definitely, I feel like you guys have known Apsara Rani in a very different way, but this is my debut as an actor, and I think this is the first time I've acted. Very happy of how the trailer has come out and how the film has come out. Very excited for it to come to the theaters, and I'm sure it has a Rayalaseema backdrop, political, college, very raw, rustic flavor in the film, and you guys are going to love it. I'm very confident, very excited for the release. So thank you for joining.
Movie director. అలాగే ఇక్కడ విచ్చేసిన విలేకరులకి మరియు మీడియాకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాచరికం ప్రమోషన్స్కి మార్నింగ్ నుంచి విజయవాడలో ప్రమోషన్స్ చేయడం జరుగుతుంది. చాలా కాలేజ్కి వెళ్ళాం, దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాం, అలాగే బాబాయ్ హోటల్కి వెళ్ళాం, ఇలా మంచి మంచి ఈవెంట్స్ చేసాం. ఇక్కడ ఈ సినిమాని బాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఈ మంత్ 31 ఈ మూవీ రిలీజ్ అవబోతుంది కనుక ప్రతి ఒక్కరూ ఈ సినిమాని చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
రాచరికం అనే టైటిల్ అనుకొని ఒక లైన్ అనుకున్న ఫస్ట్ డే మాకు మైండ్లోకి వచ్చిన ఏకైక పర్సన్ అప్సరా రాణి గారు. అది ఎందుకు వచ్చింది అంటే మాకు కూడా ఆన్సర్ లేదండి. అది మేము డైరెక్టర్ గారు కూడా చాలాసార్లు అనుకున్నాం ఎందుకు వచ్చింది అని. చాలామంది అడిగారు, మా దగ్గర సమాధానం లేదు. కాకపోతే కొన్ని పాత్రలు కొంతమంది కోసమే పుడతాయంటారు కదా, సో అలాంటి ఒక పాత్ర ఆవిడకు ఉంది. ఇలా ఈవిడకనే కదండి, విజయ్ కావచ్చు, విజయ్ రామరాజు గారు కావచ్చు, ఇలా చాలామంది మా సినిమాలో చేసిన వాళ్ళందరినీ కూడా కథ అనేది ఆర్టిస్ట్ అందరినీ చూస్ చేసుకుంది. సో స్పెసిఫిక్గా మాకు వీళ్ళే కావాలి వీళ్ళే కావాలి మేము అనుకోలేదు, ఆ టైంకి అలా అయిపోయింది. ఈవెన్ వరుణ్ సందేశ్ గారిని కూడా నేను మా సురేష్ వెళ్ళి జస్ట్ లైన్ చెప్పామండి. లైన్ చెప్పి ఇలా అని చెప్పేసరికి అసలు ఇలాంటి క్యారెక్టర్ ఆయన ఒప్పుకుంటాడా అన్న క్వశ్చన్ ఉండేది. కానీ ఆయన వినంగానే 15 మినిట్స్లో ఆయన యాక్సెప్ట్ చేశారండి. సో అక్కడే మాకు కొంచెం సక్సెస్ అయ్యామన్న ఫీలింగ్ వచ్చింది. తర్వాత ఈరోజు మేము ఇంత ప్రౌడ్గా చిన్నవాళ్ళం అండి, అంటే చాలా సినిమాలు సగంలో ఆగిపోయి ఇలా కష్టపడుతూ ఉన్న రోజుల్లో మేము ఇక్కడ దాకా వచ్చాము అంటే అది నిజంగా ఆడియన్స్ అండ్ ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్. అది ఇంకొక 6 రోజులు అండి, ఇంకొక 6 రోజులు ఈ బ్లెస్సింగ్ ఇలాగే కంటిన్యూ అవ్వాలి. మమ్మల్ని అందరినీ మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you so much అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, మా శ్రేయోభిలాషులకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ కమింగ్ టు మూవీ రాచరికం అండి. రాచరికం జనవరి 31 వస్తున్నాము. ఒక పొలిటికల్ థ్రిల్లర్ మూవీ, ఒక కమర్షియల్ మూవీ. అంటే మేము చిన్న సినిమా అనుకుని స్టార్ట్ చేసాము.
కానీ అది చూసే వాళ్ళందరూ కూడా ఇది చిన్న సినిమా ఏంటైనా పెద్ద సినిమా ఇది, మీరు ఎందుకు చిన్న సినిమా అంటున్నారు అన్న రేంజ్లో తీసాము అన్న విషయం మాకు కూడా తెలియదు, అందరూ చెప్తే తప్ప. సో ట్రైలర్, సాంగ్స్ అన్నీ చాలా అద్భుతంగా వచ్చాయి. మేము ఇలా చెప్పడం అని కాదండి, ఒక్కసారి ట్రైలర్ చూసిన వాళ్ళు మాకు ఇచ్చిన కామెంట్స్ తర్వాత ట్రైలర్ చూడని వాళ్ళు ఒక్కసారి చూసి మాకు మీ సపోర్ట్ ఇవ్వండి, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సాంగ్స్ అవ్వచ్చు, ట్రైలర్ అవ్వచ్చు, అన్నీ చాలా అద్భుతంగా వచ్చాయి. ప్రతి ఒక్కరు చెప్తారేమో ఇలాగే, బట్ మేము చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాము. మీరు ఒక్కసారి చూడండి, మీరు ఒక్కసారి చూసి, చూడని వాళ్ళు ప్రతి ఒక్కరు చూడండి, చూసి మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వాలి. సో ప్రమోషన్ స్టార్ట్ చేయంగానే విజయవాడకే మేము స్టార్ట్ అవ్వాలి, మొదటి ప్రమోషన్ మేము విజయవాడనే స్టార్ట్ చేయాలి, అమ్మవారి ఆశీర్వాదం తీసుకునే స్టార్ట్ చేయాలి అనుకున్నాము. ఆ విధంగా అమ్మవారు కూడా మా మీద దయదలిచారు. సో మేము ఇక్కడ దాకా వచ్చి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇవాళ మీ అందరి ముందు ఉండి ఈ ప్రమోషన్ స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఇలాగే దిగ్విజయంగా వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. సో ఈ సినిమాలో ప్రాణం పెట్టి యాక్ట్ చేసిన విజయ్, అప్సరారాణి గారు అండ్ వరుణ్ సందేశ్ గారు, విజయ్ రామరాజు గారు, రూపేష్, వీళ్ళందరూ, శ్రీకాంత్ అయ్యర్ గారు, హైపరాది గారు, రంగస్థలం మహేష్, ఇలా చాలా ప్రామినెంట్ రోల్స్ అండి వీళ్ళందరివి కూడా చాలా మంచి రోల్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి చేశారు. నిజంగా ఒక పెద్ద సినిమాకు ఎక్కడ తీసుకొని సినిమాలాగే చేశామండి. కాకపోతే చిన్నవాళ్ళని బ్లెస్ చేయడానికి నిజంగా ఆడియన్స్ ఎప్పుడు రెడీగా ఉంటారు. సో ఆ ఒక్క బట్ ఆడియన్ వరకు రీచ్ అవ్వాలి అంటే అది త్రూ మీడియానే పాసిబుల్ అవుతుంది. So I request all the media, కొంచెం మా సినిమాని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఆడియన్ అనేవాడు సినిమా నచ్చితేనే చూస్తాడు, అది ఎటువంటి డౌట్ లేదు. సో మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము, సినిమా నచ్చుతుంది, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉంటాయని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామండి. వన్స్ అగైన్ మీ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. And మా యాక్టర్స్ అందరికీ కూడా నిజంగా thank you so much. ఇంత కష్టంతో చేశారు, మాకు సపోర్ట్ చేశారు. సో ఇదే సపోర్ట్ ఆడియన్స్ దగ్గర నుంచి, మీడియా దగ్గర నుంచి రావాలని కోరుకుంటున్నామండి. Thank you so much.
నా పేరు రూపేష్. నేను ఒక ఇందులో కేశవరెడ్డి అని ఒక క్యారెక్టర్ చేశాను. ముందుగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ thank you, thank you so much. మాలాంటి యంగ్ టీమ్ని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thanks అని చాలా చిన్న word, but thank you so much. Vijayawada అమ్మవారి దర్శనంతో స్టార్ట్ చేసి కాలేజెస్ అన్ని కవర్ చేసాం, బాబాయ్ హోటల్ దగ్గర నుంచి అన్ని కవర్ చేసాం. అండ్ ఇంకా ఫ్యూ మోర్ ఈవెంట్స్ ఉన్నాయి ఇక్కడ విజయవాడలో. నాకు ఈ టీంలో వర్క్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా మా lead actors Vijay and Apsara.
ఈ very close friend, almost like 24 years మేమిద్దరు కలిసే ఉన్నాము. ఈ సినిమా స్టార్ట్ చేయాలనుకున్నది కూడా మా యొక్క జీల్ అంటే మా యొక్క ఇష్టం, మా యొక్క ఇంట్రెస్ట్ వల్లనే ఈ సినిమా స్టార్ట్ చేద్దాము కలిసి అని స్టార్ట్ చేశారు. దాంట్లో నాది కొంచెమే help, so that I can push మా ఫ్రెండ్ని ఈ సినిమా ద్వారా ముందుకు తీసుకెళ్ళాలి, నా ప్యాషన్ కానీ తన ప్యాషన్ కానీ ముందుకు పెడదామని చెప్పేసి చాలా కష్టపడ్డాం. We travel almost 1 year, ఒక సంవత్సరం పాటు ఒక యుద్ధంలాగానే జరిగింది. ఇప్పటికీ ఉన్నాయి చాలా కష్టాలు. సో బట్ విజయవాడకు వచ్చి ప్రమోషన్స్ చేసి మీ యొక్క ఆదరణ కోసం, మీ యొక్క ఆదరణను చూసిన తర్వాత మా కష్టం అంటూ వృధా పోదు అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. సో దానికోసం thank you, thank you very much for the Vijayawada people, audience and like please bless us and please, yeah.
Release.
So movie is coming on January 31st into the theaters. Please bless us, do come to theaters and watch, promote it. Thanks, thanks a lot.